అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అనంతపురంలో కూటమి సర్కార్ ఒక ప్రజలకి ఏదైతే ఇప్పుడు దాకా ఏడాదిన్నర కాలంలో చేసిందో దానికి సంబంధించిన అభివృద్ధి పనులు కావచ్చు, లేకపోతే వీళ్ళు చేసిన సంక్షేమ ఫలాల గురించి ప్రజలకి చెప్పడం కోసం ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసింది. భారీ ఎత్తున టీడీపీ అభిమానులు వచ్చారు, కార్యకర్తలు వచ్చారు, ఇటు బీజేపీ ఇంకా జనసేన, టీడీపీ వీళ్ళంతా వచ్చారు. So deputy C M Pawan Kalyan and C M Chandrababu Naidu గారు వీళ్ళంతా వచ్చారు. అంతా బాగానే ఉంది. మినిస్టర్లు అసలు హోరెత్తిపోయింది మీటింగ్, చాలా నెక్స్ట్ లెవెల్లో జరిగింది మీటింగ్. అందరూ స్పీచ్లు అదరగొట్టేశారు. కానీ కట్ చేస్తే ఒక్కళ్ళు మిస్ అయ్యారు ఆ సభలో. కూటమి సభలో ఎవరు మిస్ అయ్యారని చాలామంది అనుకుంటున్నారు. అండ్ ఎందుకు మిస్ అయ్యారు అని చెప్పి కూడా చాలా ఒక రకమైన చర్చ నడుస్తుంది. సో ఎవరయ్యా మిస్ అయిందంటే నారా లోకేష్. ఎందుకు మిస్ అయ్యారు నారా లోకేష్? నారా లోకేష్ ఏం మిస్ అవ్వలేదు. ఆయన అంటే ఒక మనిషి ప్రాణం కావాలని చెప్పి రెండు వందల పదిహేడు మంది నేపాల్లో చిక్కున్నారు. సో అక్కడ సోషల్ మీడియా ఆపేయటం వల్ల అక్కడ కొంచెం ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలో మన ఏపీకి చెందిన వాళ్ళు రెండు వందల పదిహేడు మంది అక్కడ చిక్కుపోయారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా అనంతపురంలో కూటమి సర్కార్ తలపెట్టిన బహిరంగ సభకు ఆయన హాజరు కాలేదు. నాకు ప్రయోజనాలే ముఖ్యం, అక్కడ ఒకవేళ మన ఏపీ వాళ్ళకి ఏమన్నా ఇబ్బంది జరిగితే నేను తట్టుకోలేను అని చెప్పి నారా లోకేష్ వాళ్ళతో డైరెక్ట్గా వాట్సాప్లో ఇంకా ఫేస్ టైంలో వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళకి భరోసానిస్తున్నారు. మీకు ఇబ్బంది ఏం లేదు, కేంద్రంతో మాట్లాడి మిమ్మల్ని స్వస్థలానికి తీసుకొచ్చే బాధ్యత నాది అంటూ కూడా ఆయన భరోసానిచ్చే పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అందుకే ఆయన అనంతపురం బహిరంగ సభ కూడా డుమ్మా కొట్టేశారు. వెలగపూడిలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాళ్ళతోనే ఫ్రీక్వెంట్గా కాల్స్ మాట్లాడటం, కేంద్రంతో చర్చలు జరపడం, పలానా ఎవరైతే వెళ్ళారో ఇంకా రెండు వందల పదిహేడు మంది డేటా ఇప్పుడు ఏపీ సర్కార్ దగ్గర ఉంది. కానీ ఇంకా ఎవరైనా మిస్ అయ్యారని చెప్పి వాళ్ళ కోసం ఒక కాంటాక్ట్ నెంబర్ కూడా, హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి. సో ఇదంతా పక్కన పెడితే వైసీపీ గత వారం పది రోజులుగా అంటే దాదాపుగా ఏడాదిన్నరగా ఒక వివాదం లేపుతూనే ఉంది. ఏంటిది అంటే నారా లోకేష్ విషయంలో ఎందుకు అన్నిసార్లు ఢిల్లీ వెళ్తున్నారు, ప్రత్యేకంగా ఇంతమంది మంత్రులు ఉంటే ఎందుకు నారా లోకేష్నే చూస్ చేస్తున్నారు? సీఎం వెళ్ళట్లేదు, డిప్యూటీ సీఎం వెళ్ళట్లేదు, ఇంకా సీఎం డిప్యూటీ సీఎం కాకుండా ఒక నలుగురు ఐదుగురు నెక్స్ట్ లెవెల్లో ఉంటారనమాట. అంటే మినిస్టర్స్ క్యాబినెట్ హోదాలో సీఎం డిప్యూటీ సీఎం తర్వాత ఎవరైతే ఒక ఒక కేటగిరీ ర్యాంక్ ఉంటుంది ఆ ఐదుగురు మాత్రమే వెళ్ళాల్సి వస్తుంది. సో అలాంటి స్థానంలో కూడా లోకేష్ లేడు కదా, మరి లోకేష్నే ఎందుకు పంపిస్తున్నారు? ప్రతిదానికి పెట్టుబడులు అంటారు ఒకసారి, తర్వాత IT పరిశ్రమల గురించి అంటారు ఒకసారి, తర్వాత రాష్ట్ర ప్రయోజనాల గురించి అంటారు, పెండింగ్ బిల్లు గురించి అంటారు. మరి ఎన్నిసార్లు ఎందుకు లోకేష్నే పంపిస్తున్నారని చెప్పి వైసీపీ ఎప్పటి నుంచో మాట్లాడుతున్న పరిస్థితి. సో దానికి ఒక చిన్న ఆ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో పర్టికులర్గా లోకేష్ కలవాలంటేనో లేకపోతే పవన్ కళ్యాణ్ కలవాలంటేనో మోడీ కలవడం, ఇది ఇది వాస్తవం, అందరికి తెలిసిన వాస్తవం. సో ఇంకోటి చెప్తా, మోడీని కలవాలని చెప్పి చాలామందికి ఉంటుంది, రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఉంటుంది, మాజీ ముఖ్యమంత్రులకు ఉంటుంది, స్టేట్ లెవెల్లో ఎమ్మెల్యేలు కావచ్చు, క్యాబినెట్ మినిస్టర్లు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, చాలామందికి ఉంటుంది. మోడీని కలిసి ఒక చిన్న ఫోటో దిగాలి, ఒక five minutes ten minutes spend చేయాలి, ఆయన ఏమనుకుంటున్నారో ఆయన ఎలాంటి వారో తెలుసుకోవాలి. సో ఇప్పటిదాకా మనం చాలామంది సీఎంతో మాట్లాడాం, మోడీతో మనం కలవలేకపోయాం అనుకుంటారు. కానీ మోడీతో కలవాలంటే మోడీ అనుకోవాలి, మనం అనుకోవడం కాదు. సో పర్టికులర్గా లోకేష్ విషయంలో చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అమరావతి పునర్నిర్మాణ సభలో ఒకసారి కలిశారనమాట. ఈ సభలో ఏం జరిగిందంటే లోకేష్తో మోడీ మాట్లాడిన పరిస్థితి ఏమనంటే, ఇప్పటికే మిమ్మల్ని రెండు మూడు సార్లు ఢిల్లీ ఇన్వైట్ చేశాము, మీరు ఎందుకు రాలేదు, మీరు రావాలి, ఒకసారి రండి మాట్లాడదాం మనం, మీకు వీలున్నప్పుడు కుదిరినప్పుడు రండి అని చెప్పి చాలా గట్టిగా మోడీ చెప్పిన పరిస్థితి. సో చేతులు పట్టుకుని మాట్లాడిన పరిస్థితి. సో అలాంటి నేపథ్యంలో సకుటుంబ సపరివార సమేతంగా ఆయన ఢిల్లీ వెళ్ళారు. మోడీతో రెండున్నర గంటల పాటు ఆయన సమావేశమయ్యారు. అంటే ఇప్పటిదాకా నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు స్టిల్ ఈ రోజు వరకు, ఇప్పటి వరకు మోడీ ఏ మినిస్టర్తో కావచ్చు, ఏ బిజినెస్ మ్యాగ్నెట్తో కావచ్చు, ఏ వేరే రాష్ట్రాల వేరే దేశాల అధిపతులతో కావచ్చు, ఎవ్వరితో కూడా రెండున్నర గంటల పాటు ఆయన సమయం వెచ్చించలేదు. That too personal time, official time కాదు, ఇది పర్సనల్ టైం. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారితో కూడా మహా అయితే ఒక గంట మాట్లాడుంటారు, అది అఫీషియల్ టైం. సో అన్అఫీషియల్గా మీన్స్ పర్సనల్ టైంలో దాదాపుగా రెండున్నర గంటల పాటు ఆయన ఫ్యామిలీతో పిల్లలతో మాట్లాడిన పరిస్థితి మోడీ. సో మరి ఇలాంటి వ్యక్తి ఎందుకు మోడీ అంత అంటే ఒక ఒక బాండ్ ఏర్పడింది, ఆ ఫ్రెండ్షిప్ పరంగా ఎందుకు అంత ముందుకు వెళ్తున్నారు, కావాలని రమ్మని పిలుస్తున్నారు? మరి ఇటు చంద్రబాబు నాయుడిని ఇటు పవన్ కళ్యాణ్ని అంటే ఆయన అనుకుంటేనే వచ్చి మాట్లాడతారు, వచ్చి ఒక షాల్ వయసు వెళ్ళిపోతారు కదా, మరి లోకేష్తో ఎందుకు మాట్లాడుతున్నారా అంటే, నిజంగా లోకేష్ని ఇంతకుముందు స్టాన్ఫోర్డ్లో ఎంబీఏ చేసినా, లేకపోతే సాఫ్ట్వేర్ జాబులు చేసినా, ఇక్కడికి వచ్చి ఎమ్మెల్సీ అయ్యి మినిస్ట్రీ తీసుకున్నా, ఎన్ని బాధలు పడ్డా ఎక్కడ నిజంగా ఎక్కడ నెక్కాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే అంటారు కదా. సో అది కరెక్ట్గా యాప్ట్ అవుతుంది నారా లోకేష్కి. ఎందుకు ఆ డైలాగ్ నేను చెప్పాను అంటే, ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరిలో లోకేష్ ఓడిపోయాడో ఆ తర్వాత చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేశాడు.
ఇవన్నీ కూడా నిజంగా మోడీ గారికి తెలుసు. ఆ తర్వాత ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అన్నట్టుగా నారా లోకేష్ అత్యధిక మెజారిటీతో దాదాపు తొంభై రెండు వేల ఓట్ల మెజారిటీతో అక్కడ మంగళగిరిలో గెలిచిన పరిస్థితి. సో తర్వాత రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్ తొమ్మిదిన ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో కర్నూలులో, ఆ తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ విషయంలో కావచ్చు, ఇంకా లోకేష్ ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో మాట్లాడిన తీరు కావచ్చు, ఇంకా ఇక్కడ ఎవరైతే అడ్వకేట్స్తో ఆయన మానిటర్ చేసుకున్న మొత్తం ఆ ఈయన అంటే ఈ పరిణితికి అంటే ఒక బియాండ్ the box ఆలోచించి చాలా నీట్గా హ్యాండిల్ చేశాడు పార్టీని, ఇటు కార్యకర్తల్ని ఒక పక్క సమన్వయం చేసుకుంటూ ఇంకా డాడీని అలా నా నాన్నగారిని ఎలా బయటికి తీసుకురావాలో ఆయన వేసిన వ్యూహాలు కావచ్చు, అవన్నీ నిజంగా హ్యాట్స్ ఆఫ్. సో అంటే ఇన్ని కాన్సిక్వెన్సెస్లో ఇంత రప్చర్ జరిగినా సరే ఎక్కడ ఏ రోజు అంటే మనోధైర్యం పోకుండా ఆ భయం అనేది గుండెల్లో లేకుండా చాలా నీట్గా హ్యాండిల్ చేశాడు. సో ఇలాంటి కొన్ని కొన్ని ఏదైతే ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే కొన్ని కొన్ని ఉంటాయి. సో వాటన్నిటినీ కూడా మోడీ చాలా దగ్గర నుంచి చూశాడు. సో మోడీ దగ్గరికి వెళ్ళి గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకోవాలి. అండ్ ఫ్రీక్వెంట్గా దాదాపుగా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూటమి పాలనలో దాదాపుగా ఒక పది సార్లు మోడీతో భేటీ అయి ఉంటారు లోకేష్. ఇది నిజంగా భజన కాదు, ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే మాట్లాడుకోవాలి మనం. సో పర్టికులర్గా చాలామంది అనుకున్న దాదాపుగా రెండు మూడు సార్లు ap మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ కోసం చూశారు. అప్పట్లో ఎప్పుడైతే అధికారం కోల్పోయిన తర్వాత ఎవరైతే రిజైన్ చేసిన విజయసాయి రెడ్డి మాజీ ఎంపీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మాట్లాడాడు. అయినా సరే పిఎంఓ ఆఫీస్తో మాట్లాడినా సరే పని అవ్వలేదు. సో అలాంటి వ్యక్తిని కాదని, సీఎంగా చేసిన వ్యక్తిని కాదని చెప్పి పర్టికులర్గా నారా లోకేష్కి ఇవాళ అంత హైప్ ఇస్తున్నారు, అంత క్రెడిబిలిటీ ఇస్తున్నారంటే జస్ట్ ఇమాజిన్ నారా లోకేష్ అంటే ఏంటో. ఎందుకంటే ఇప్పటిదాకా వైసీపీ చాలా విషయాల్లో పప్పు పప్పు అని హేళన చేసినా సరే కనీసం వాటన్నిటిని పట్టించుకోలేదు. అవన్నిటినీ దిగమింగుకొని ఇవాళ మోడీతో డైరెక్ట్గా వెళ్ళి గంట, రెండు గంటలు, రెండు గంటలున్నర ఎంతసేపు అయినా కూర్చొని మాట్లాడగలిగే కెపాసిటీ ఇవాళ నారా లోకేష్కి వచ్చింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTV.